ముప్పై రెండు రోజులలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడికి వెళ్ళి పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి గారిని కనీ విని అని మెజార్టీతో గెలిపియాలని హిందూ ముస్లిం సిక్ అన్ని కుల మతాలకు అతీతంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఎందుకంటే దేశంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు చూస్తున్నారు ఈరోజు కులాల మతాల మధ్యన ఘర్షణ పెట్టడం దానికి మాకు మూడు వందల డెబ్బై వస్తాయి నాలుగు వందల సీట్లు వస్తాయి అని చెప్పి రాజకీయాలు చేస్తూ జరుగుతున్న ఈ సందర్భంలో ఇలా భారతదేశం అంతా ఐక్యంగా ఉండడానికి జరిగే ఎన్నికలు ఇవి ఆషామాషీ ఎన్నికలు కాదు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఇంకొక విషయం నిన్న మొన్న హరీష్ రావు గారు నిన్న హరీష్ రావు గారు వాళ్ళ ఎన్నికల ప్రచారంగా కార్యకర్తలు లేరు ప్రజలు లేరు వాళ్ళకి అభ్యర్థులు లేక వాళ్ళ బాధ కాదు వాళ్ళ మాటలు కానీ కాకపోతే ఒకటే తీవ్రంగా ఎందుకు అండిస్తున్నానంటే నిన్న హరీష్ రావు గారు ఈ ప్రభుత్వం ఎన్ని రోజుల్లో ఉంటుందో తెలియదు ఆయన ఇంకొక హరీశ్వర్ మన మహేశ్వర్ రెడ్డి అని ఒక ఆయన ఈరోజు దీంట్లోనే ఐదు గ్రూపులు ఉన్నాయని చెప్పి ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చేస్తున్న సందర్భంగా నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను మీరు విజ్ఞతతో మాట్లాడండి మీరు ప్రజాస్వామ్యంలో ఎన్నికలు జరిగిన తర్వాత ఐదేళ్ల వరకు ఆ ప్రభుత్వం ఉంటుంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు వారి నాయకత్వంలో మంత్రులందరం సీనియర్ల సలహాలు జనారెడ్డి గారు లాంటి వారి సలహాలతో ఎమ్మెల్యేలు ఒక టీంగా పనిచేస్తున్న సందర్భంలో నేను ఒకటే చెప్తున్నా మీద ఐదు గ్రూపులు లేదు ఏకనాథ్ సిండే అని మీరు సృష్టించింది ఏకనాథ్ సిండే మేం కాదు మహారాష్ట్రలో ఎన్సిపిని శివసేనని చీల్చి ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని నేర్చుకొని ఏకనాథ్ షిండే సృష్టించింది మీరు మా దగ్గర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారే ఐదేళ్ళు ఉంటారు ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది మళ్ళా కూడా రేవంత్ రెడ్డి గారే ఉంటారు ఒకటే చెప్తుంది ఇంకా ప్రతిసారి నా పేరు కూడా వాడుతుంది మహేశ్వర్ రెడ్డి నువ్వు మీ పార్టీలో అంతర్గత విషయాలు బండి సంజయ్ కిషన్ రెడ్డి బండి సంజయ్ ఎందుకు దింపి ఎందుకు కిషన్ రెడ్డి కూర్చోబెట్టండి నీకు తెలుసా మా పార్టీ అంతర్గత విషయాలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు ఒక జాతీయ పార్టీ నువ్వు ఎల్పీ లీడర్ లెజిస్లేటివ్ పార్టీ లీడర్గా నిన్న ఆయన చిచ్చాట్లో మాట్లాడుతుంది ఈ నెమ్మడి పది మంది ఉన్న బట్టి విక్రమార్ బట్టి విక్రమార్ అంటే మా గౌరవం మీరు దళితులు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు ఉంటే ఓడవలేక పదమూడు మంది ఎమ్మెల్యేలు సంతలో పశువులు కొన్నట్టు ఉన్నారు ఇవాళ మీ ఓరు కూడా వస్తున్నా కూడా మేము మాకున్న మెజార్టీతో ప్రజల సందే మేవి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నాం అందుకనే చెప్తున్నాం ఈరోజు మళ్ళా ఎందుకు క్లారిఫై చేస్తున్నా అంటే గడుకోసారి మీరు హరీష్ రావు గారు కానీ మహేశ్వర రెడ్డి గారు కానీ ఎవరైనా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి ఈ జాతీయ పార్టీ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేలు మా అధిష్టాన వర్గం ఎన్నుకున్న రేవంత్ రెడ్డి గారు మేమందరం టీముగా పనిచేస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నాం వందేళ్ళు ఏళ్ళ నాశనం పదేళ్లలో వందేళ్ళ వెనుక తిట్టిన ఈ తెలంగాణని ఇవాళ నల్గొండ జిల్లా కృష్ణా మహబూబ్నగర్ ఖమ్మం జిల్లా ఎండబెట్టిన మీరు ఇవాళ ముప్పై ఆరు సీట్ల ముప్పై ముప్పై మూడు సీట్లు ఇవాళ కాంగ్రెస్ అరవై డెబ్బై వేల మెజార్టీతో గెలిచాం ఇంకా కూడా మీకు జ్ఞానోదయం అవుతలేదా అందుకనే కోమటి రెడ్డి అనే పదం ఎప్పుడు కూడా తీసుకోవద్దు మీ యొక్క క్రమశిక్షణ కార్యకర్తని ఇవాళ ఒకటే చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు పదిహేను ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు పదిహేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది పద్నాలుగు సీట్లు గెలవబోతున్నాం మీ అందరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ చిట్చాట్లు పనిగ్రాని మాటలు చేయరు ప్రభుత్వాలను పడగొట్టు మాటలు చేయరు అట్లా అనుకుంటే మేము అవేమి పాలించినాం ఏ ప్రభుత్వాన్ని పడగొట్టలే కాంగ్రెస్ ప్రభుత్వం సెక్యులర్ పార్టీగా మీ అందరు కూడా అన్యాయం పవిత్ర దినమైన రోజు మా ఆపోజిషన్ నాయకులకు చెప్తున్నాం ఇక ముందు మా ఇంటర్నల్ పార్టీ గురించి కానీ మా పార్టీలో గ్రూపులు ఉన్నాయని కానీ దళితుని అవమాన దళితుని పడుతుంది మీరు దళితుని ముఖ్యమంత్రి అని చెప్పి మోసం చేసి పదమూడేళ్ళు వాడుకొని ముఖ్యమంత్రి అయింది నువ్వు మీ మాట తప్పలే ఆరు గ్యారెంటీలు ఇచ్చినావు ఆరు గ్యారెంటీలు అమలుపరచడానికి ఇచ్చినావు ఎలక్షన్ కోడ్ వచ్చింది కోడ్ తర్వాత రైతు బంధు రుణమాఫీ అన్నీ చేసి చూపిస్తాం ఒక్కటే చెప్తున్నా ఇది మీరు రిక్వెస్ట్ అనుకోని వార్నింగ్ అనుకోని మహేశ్వర రెడ్డి గారు కానీ హరీశ్వరరావు హరీశ్వర హరీష్ రావు గారు కానీ ఎప్పుడు కూడా మా పార్టీ ఇంటర్నెల్లో మాట్లాడితే మీకు ప్రజలు సరైన బుద్ధులు మన చెప్పినారు మీకు ఒక్క సీటు తెచ్చుకున్నా చాలంతేది ఒక్క సీట్ అన్న తెచ్చుకో పార్లమెంట్ ఎన్నికల దానికి కోమటిరెడ్డి సిద్ధమైంది దేనికంటే దానికి రెడీ రైట్ ఓకే